ఈ సమ్మర్లో ఈ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళామంటే చాలా ఎండలుగా ఉన్నాయి కాబట్టి ఎక్కడికి తీసుకెళ్లాలన్నా ఆలోచించాల్సిందే వస్తుంది. కాబట్టి నేనైతే ప్లే జోన్కి తీసుకొచ్చాను. ఈ ప్లే జోన్ వచ్చి నెక్సెస్ మాల్లో ఉంది. దీనినే ఫోరం మాల్ అని కూడా అంటారు అండ్ సృజన మాల్ అని కూడా అంటారు. వీడియోలోకి వెళ్లే ముందు
Welcome to the SweeyAmshI Telugu Vlogs. Video మొత్తం చూడండి, నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇంకా ఈ ప్లే జోన్కి వెళ్ళే టైంకి వచ్చేసరికి మేము ఆఫ్టర్నూన్ ఫోర్ ఓ క్లాక్ అలా బయలుదేరాం. ఓకే, ఆ టైంలో కొంచెం ఎండగానే ఉంది, మాల్లో అయితే కూల్గా ఉంటుంది కదా అని అలా బయలుదేరిపోయాం. ఇంకా పిల్లలు సరదాగా గడుపుతారు, అక్కడ చాలా ఆడుకుంటారని చెప్పి ప్లే జోన్కి అయితే తీసుకెళ్ళాం. చూసారా ఎంత రద్దీగా ఉన్నారో ఈ ప్లే జోన్లో. చాలామంది వచ్చారు. ఆ టైంలో కూడా చాలామంది అయితే ఉన్నారు. ఇంకా నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఫస్ట్ మేమైతే టికెట్స్ ఏం తీసుకోలేదు. ఫస్ట్ మొత్తం వెళ్ళి ప్లే జోన్లో అసలు ఏమేమి ఉన్నాయి ఏంటి అని చూడ్డానికే మాకు ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అలా చూస్తూ ఉన్నాం అన్నట్టు. ఏదైనా గేమ్స్ బాగున్నాయా, పిల్లలు ఆడుకునేలా ఉన్నాయా లేదా అని మొత్తం చూసాము. అప్పుడు ఆడుకునే గేమ్స్ అన్నీ ఉన్నాయని తెలిసాక, వాళ్ళకి నచ్చినాయి అని అర్థమయ్యాక సో అప్పుడైతే టికెట్స్ తీసుకున్నాం. టికెట్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అలా పడింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి మామూలుగా అయితే ఒక ఫోర్ ఫైవ్ గేమ్స్ అయితే ఆడుకోవడానికి అయితే వీలుంటుంది. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే మనకి ఒక కార్డ్ లాగా ఇస్తారు. దాంట్లో మనకి ఏదైనా గేమ్స్ నచ్చితే ఆ కార్డ్ని స్వైప్ చేసేసుకొని గేమ్స్ ఆడుకోవడమే. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు. ప్రతి గేమ్ దగ్గరికి వెళ్ళి ఇది ఆడతాను, ఇది ఆడతాను, ఇది ఆడతాను అని చెప్పేసి చాలా గాయ గాయ చేశారనుకోండి. ఇంకా అన్ని గేమ్స్ ఆడడానికైతే వీలు ఉండదు కదా ఫస్ట్ టైం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే. సో ఒక ఫోర్ ఫైవ్ గేమ్స్ అయితే ఆడుకోవస్తుంది. మిగతా అన్నీ మామూలుగా వాళ్ళని ఎక్కించి దించి ఇలా ఆడిపించామన్నట్టు. అలా అలా కూడా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. మనం కార్డు తీసుకోకుండా ఆడే గేమ్స్ కూడా అంటే పిల్లలకి ఇంకా ఈ కార్డు పెట్టి ఇది ఆడాలి అని తెలియని వాళ్ళకైతే మామూలుగా కూడా గేమ్స్ ఆడిపించవచ్చు. తనైతే కార్డు తీసుకోకుండా ఇప్పుడు మా పాప ఆడుతుంది చూడండి, అలా ఆడుకుంటారు కూడా. కాసేపు టైం పాస్గా అలా కూడా ఆడించామన్నట్టు. కార్డు తీసుకోనప్పుడు గేమ్స్ అన్నీ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి చూపించుకుంటూ అలా ఆడిపించామన్నట్టు. అలా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇంకా ప్లే జోన్ చూడంగానే వాళ్ళకైతే హ్యాపీ మూమెంట్ వచ్చేస్తుంది కదా. అందులో బొమ్మలు చూడడం ఇవన్నీ చూడడం వాళ్ళకి కలర్ఫుల్గా కనిపిస్తుంటే ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు.
ఇంకా చిన్నపిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా ఆడుకోవడానికి గేమ్స్ అయితే ఉన్నాయి. అలా పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేయడానికి అయితే ఈ ప్లే జోన్కి రావచ్చు. చాలా మాల్స్ ఉన్నాయి హైదరాబాద్లో అయితే. ఎక్కడికి వెళ్ళినా ప్లే జోన్ అయితే ఇంపార్టెంట్గా పిల్లల కోసం అయితే ఒక ప్లేస్ అయితే ఉంటుంది కదా. ఇంకా ఆ ప్లేస్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తారని చెప్పేసి తీసుకెళ్ళడమే తప్ప డబ్బులు మాత్రం ఫుల్గా ఖర్చు అయిపోతాయి. కాకపోతే ఎప్పుడో ఒక్కసారి ఇయర్లీ వన్స్ అలా తీసుకెళ్తే నో ప్రాబ్లం అనుకోండి.
ఎప్పటికీ తీసుకెళ్ళలేం కదా, ఎప్పుడో ఒకసారి అలా తీసుకెళ్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా నాకు తెలిసి మాల్స్లో ప్లే జోన్ కంటే చిన్న చిన్న ఎగ్జిబిషన్స్కి అలా తీసుకెళ్తే ఇంకా ఎంజాయ్ చేస్తారని నా ఒపీనియన్. అందులో అయితే ఒక ఫైవ్ హండ్రెడ్తోని అంతా అయిపోతుంది, వాళ్ళు ఆడుకునేవన్నీ అయిపోతాయి, వాళ్ళు తినేటివి కూడా అయిపోతాయి ఫైవ్ హండ్రెడ్తోని.
మేము ఇంకా కార్డ్
తీసుకోనే లేదు, మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. చూసారు కదా ఇక్కడ బైక్ మీద ఎక్కి ఎంత ఎంజాయ్ చేస్తుందో. అలా కొన్ని కార్డ్ తీసుకోకముందు కూడా గేమ్స్ అయితే ఆడిపించాము. ఇదైతే వాటర్తో ఆడే గేమ్. ఇది కార్డు తీసుకోకముందు వీళ్ళైతే ఆడారు, ఎలా ఉంటుంది ఏంటని ఊరికే అలా కూర్చొని అటు ఇటు తిప్పారు. కానీ మేము కార్డు తీసుకున్నాక మళ్ళీ ఆడిపించాం. చాలా ఎంజాయ్ చేశారు ఈ గేమ్ కూడా. ఒక్కొక్క గేమ్ దగ్గర ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. మనం స్వైప్ చేసినప్పుడు ఆ కాస్ట్ మన కార్డులో నుంచి ఆ మనీ కట్ అవుతూ ఉంటాయి అన్నట్టు. అలా మనం సిక్స్ సెవెన్ గేమ్స్ అయితే ఆడుకోవడానికి వీలుంటుంది. సిక్స్ సెవెన్ గేమ్స్ కంటే ఎక్కువ కూడా ఆడుకోవచ్చు. కాకపోతే మేము ఇందులోనే ఇంకొక ప్లే జోన్ ఉంటుంది. అంటే ఇందులోనే పిల్లలు ఇంకొక ఆడుకోవడానికి ఒక ప్లే ఏరియా అయితే ఉంటుంది. ఆ ఏ ఆ ప్లే ఏరియాకి పంపించినప్పుడైతే each one two hundred rupees ticket పడింది. సో అలా మాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అక్కడే కట్ అయిపోయాయి. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నారు పిల్లలు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఈ వీడియోలో ఆ ప్లేస్ కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడైతే ఇది కూడా మేము ఇంకా కార్డ్ అనేది తీసుకోకముందే ఆడుతున్నారు పిల్లలైతే. కానీ భలే ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా ఇక్కడ చాలామంది వచ్చారు, చాలా ఎంజాయ్ చేశారు. పిల్లల్ని అలా సరదాగా బయటికి తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు, ఈ ఎండకి తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇలా మాల్స్లో ప్లే జోన్కి తీసుకొస్తే మాత్రం ఇలా ప్లే జోన్లో పిల్లలు ఆడుకున్న టైంలో కూడా మాల్స్లో అయితే మనం షాపింగ్ చేసుకోవడానికి అలా ఇట్లా వీలు ఉంటుంది కదా. సో అందుకని ఇలా ప్లే జోన్కి అయితే తీసుకెళ్తే బెటర్ అన్న నా ఒపీనియన్. ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే మేము ఏంటి కార్డ్ అనేది తీసుకోలేదు. తీసుకోకుండానే పిల్లల్ని అయితే అలా ఆడిస్తూనే ఉన్నాం. వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే అంత బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి నచ్చిందా లేదా అని తెలిసాక ఓకే వీళ్ళైతే ఆడతారు, ఈ గేమ్స్ అయితే ఆడతారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అనిపించాక అప్పుడే కార్డ్ తీసుకుందాం అనుకున్నాం. అండ్ కార్డ్ తీసుకున్నాక కూడా మనం ఒక వన్ అవర్ టూ అవర్ అంతకంటే ఎక్కువ అయితే స్పెండ్ చేయలేం కదా అక్కడ గేమ్స్ అన్నీ అయిపోయాక. సో కార్డ్ తీసుకోకముందు ఒక వన్ అవర్ ఆడిపించి, కార్డ్ తీసుకున్నాక ఇంకొక వన్ అవర్ అలా టూ త్రీ అవర్స్ అక్కడే ఉండి వాళ్ళని ఆడిపించేలాగా చేసామన్నట్టు. అలా టైం కూడా ఎక్కువసేపు ఉంటారు కదా అక్కడే అని చెప్పేసి ఇంకా అన్ని గేమ్స్ అయితే అన్ని గేమ్స్ టచ్ చేస్తారు, అన్నీ ఆడారు అన్నట్టు పిల్లలు, అన్నీ బాగా అనిపించాయి. అలా అన్ని గేమ్స్ అయితే ఆడిపించాక అప్పుడు మేము కార్డ్ అనేది తీసుకున్నాం. ఈ పాప వచ్చేసి మా వదిన వాళ్ళ పాప.
చాలా బాగా ఎంజాయ్ చేసింది తను కూడా. చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ ఇంకా పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేసే గేమ్స్ అయితే దీంట్లో ఉన్నాయి. సో ఈ సమ్మర్లో మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మాల్స్లో అయితే కూల్గా ఉంటుంది కాబట్టి మాల్స్కి అయితే తీసుకొచ్చాం పిల్లల్ని.
ఇంకా కొన్ని కొన్ని గేమ్స్ అయితే చాలా బాగా అనిపించింది. మెయిన్గా ఈ గేమ్ వచ్చేసి ఇది బాటిల్లో పెట్టేసి అందులో నుంచి మనం దాన్ని స్ట్రైట్గా నిల్చోపెట్టాలన్నట్టు. ఈ గేమ్ కూడా చాలా ట్రై చేస్తారు పిల్లలు అయితే, చాలా ట్రై చేశారు కానీ పెట్టలేకపోయారు. నేనైతే ట్రై చేశాను, పెట్టాను. బట్ ఏంటంటే మిడిల్లో కరెక్ట్గా పెట్టాలన్నట్టు, అప్పుడు మనకి పాయింట్స్ వస్తాయి. సో ఈ గేమ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, పిల్లలు ఆడుకోవడానికైనా మనం ఆడుకోవడానికైనా బాగా అనిపించింది ఈ గేమ్ అయితే. అలా నేను ట్రై చేసి పెట్టడం అయితే జరిగింది. సో నేను పెట్టాక మా పాప వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. బట్ ఏంటంటే మళ్ళీ పడేసి మళ్ళీ ట్రై చేస్తామన్నారు. వాళ్ళు అలా ట్రై చేస్తూనే ఉన్నారు. ఇలాంటి గేమ్స్ కూడా ఏంటంటే మనం ఇదేంటి మనం కార్డ్ తీసుకోకముందు ట్రై చేయొచ్చు అన్నట్టు టైం అలా గడిచిపోతూ ఉంటుంది, కాసేపు అలా స్పెండ్ చేసినట్టు ఉంటుంది అక్కడే. సో ఇదైతే మేము కార్డ్ పెట్టుకోకుండానే ట్రై చేసాము, అలా ఎంజాయ్ చేసాం. చాలా టైం ఇక్కడే జరిగింది మాకైతే. ట్వంటీ మినిట్స్ దాకా అక్కడే ఉన్నారు వాళ్ళు పిల్లలు ఆడుకుంటూ అలా ట్రై చేస్తూ ఉన్నారు. మా బుడ్డిదైతే భలే కష్టపడిపోతుంది, బట్ పెట్టలేకపోయింది. సరే ఇంకో గేమ్కి వెళ్దాం పదండి. ఇందాక నేను చూపించాను కదా వాటర్ గేమ్ అని చెప్పేసి, ఆ గేమ్ ఇదే. ఇంకా మా సిస్టర్ వచ్చేసి కార్డ్ తీసుకున్నాక ఇక్కడ కింద చూపిస్తున్నారు కదా, అక్కడ స్వైప్ చేసింది. స్వైప్ చేశాక మనకి గేమ్ అనేది ఆడుకోవడానికి వీలుంటుంది. అప్పుడు వాటర్ వచ్చాయి. వాటర్ వచ్చాక పిల్లలు ముగ్గురు కలిసి ఆడారు అన్నట్టు ఆ గేమ్ని. చాలా ఒక్క సైడ్ స్వైప్ చేస్తే వన్ సైడే వస్తుంది, సెకండ్ సైడ్ కూడా స్వైప్ చేస్తే టూ సైడ్ ఓపెన్ అయిపోతుంది గేమ్. అప్పుడు రెండు సైడ్లో వాటర్ అనేది వస్తుంది. ఇంకా అక్కడ ఉన్న వాటిని అన్నింటినీ చంపడమే, ఇంకా అదే గేమ్ అన్నట్టు. అలా టైం పాస్ చేసుకుంటూ చాలాసేపు. మామూలుగా అయితే ఈ గేమ్ వచ్చి మినిమం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే ఒక్కొక్క గేమ్ వచ్చి, అంతకుమించి ఎక్కువ టైం కూడా లేదు. ఆ టైంలోనే ఆడారు, కానీ బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇంకా వాటర్తోని అంటే గేమ్స్ అంటే పిల్లలు ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు కదా, అలా వాళ్ళకి టైం పాస్ అవ్వడానికే కదా ఇక్కడికి తీసుకొచ్చింది. సో అలా ప్లే జోన్లో అయితే బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. ఈ గేమ్ కూడా వాళ్ళకి బాగా నచ్చింది. ఇంకా కార్ తీసుకున్నాక ఫస్ట్ గేమ్ ఇదే అన్నట్టు. ఇంకా అది కూడా ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఆడారు. ఆడాక ఇంకా పాయింట్స్ వస్తాయి మనకి. పాయింట్స్తో పాటు కింద టికెట్స్ కూడా వస్తాయి అన్నట్టు. ఆ టికెట్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని లాస్ట్కి అక్కడ కౌంటర్ దగ్గర ఇస్తే మనకి ఏదో ఒక గిఫ్ట్ లాగా ఇస్తారు అన్నట్టు. గిఫ్ట్ అంటే పెద్ద గిఫ్ట్ ఎక్స్పెక్ట్
చిన్న చిన్న గిఫ్ట్లు అన్నట్టు.
చేయకండి.
అలాంటివి ఏంటంటే పెన్ అయినా, పెన్సిల్ అయినా, ఎరేజర్ అయినా ఇలాంటి గిఫ్ట్లు అయితే ఇస్తారు. మాకు లాస్ట్లో అయితే ఒక ఎరేజర్ అయితే ఇచ్చారు. సో అలా పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు అది తీసుకొని. ఈ టికెట్స్ చూసారు కదా, ఈ టికెట్స్ని మనం లాస్ట్లో ఇస్తామన్నట్టు.
ఈ ప్లే జోన్లోనే పిల్లలు ఆడుకోవడానికి ఇంకొక ప్లేస్ కూడా ఉంటుంది, అంటే ప్లే ఏరియా ఉంటుంది. ఈ ప్లే ఏరియాలోకి పిల్లల్ని అయితే పంపించాము. ఒక థర్టీ మినిట్స్ ఆడుకోవడానికి ఇక్కడ మొత్తం గేమ్స్ అయితే ఆడుకోవడానికి ఉంటుంది.
టికెట్ వచ్చి each one two hundred rupees అలా పడింది. ఇక్కడ హైట్ని బట్టి అయితే పిల్లల్ని లోపలికి అలౌ చేస్తూ ఉంటారు. ఇంకా మా పెద్ద పాప అంటే మా వదిన వాళ్ళ పెద్ద పాప ఉంది కదా, తననైతే ఫస్ట్ అలో చేయలేదు. బట్ చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని ఆడిస్తుంది అని చెప్పేసి అయితే మేము లోపలికి పంపించాం. అలా పెద్ద పాపను కూడా లోపలికి అలో చేశారు. ఇంకా ముగ్గురు ఫుల్ ఎంజాయ్ చేశారు లోపలైతే. చుట్టూ నెట్ ఉంది కదా, ఈ నెట్ లోపల మొత్తం గేమ్స్ జోన్ అయితే ఉంటుంది. ప్లే ఏరియాలోనే మనకి ఇంకొక ప్లే ఏరియా అన్నట్టు. సో ఇలా సపరేట్గా ఇంకొక ప్లే ఏరియా పెట్టేసి దానికి కూడా ఒక టికెట్ అనేది పెట్టేసి ఇప్పుడు మనం తీసుకున్న కార్డులో నుంచే ఈ టికెట్స్ అయితే అంటే ఈ మనీ అయితే కట్ అవుతూ ఉంటాయి అన్నట్టు. సో ప్లే జోన్కి అయితే పంపించాం. అక్కడ ఓ థర్టీ మినిట్స్ బాగా ఆడుకున్నారు పిల్లలైతే.
మనం లోపలికి ఎంట్రీ ఇచ్చే ముందే మనకి అంటే రాసుకుంటారు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ రాసుకొని అక్కడ టైం కూడా మెన్షన్ చేసుకుంటారు. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ తర్వాత మనల్ని పిలిచి పిల్లల్ని అయితే తీసుకెళ్ళమని చెప్తారు. ఇక్కడ పిల్లలు ఆడుకున్నంతసేపు మనం బయట కూర్చోవడానికి అయితే చైర్స్ అంటే ఇట్లా చిన్న చిన్న టేబుల్స్ అయితే అరేంజ్ చేశారు. అక్కడ కూర్చొని వాళ్ళని చూస్తూ అయితే టైం పాస్ చేయవచ్చు. సో అలా మనం కూర్చోవడానికి కూడా ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ బాల్స్ గేమ్ ఉంది కదా, ఇక్కడ కూడా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇంకా లోపలైతే స్లైడర్స్ ఉన్నాయి, ఇంకా వచ్చి ఇంకా చిన్న చిన్న గేమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా బిలో త్రీ ఇయర్స్ పిల్లలు కూడా ఆడుకోవడానికి గేమ్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లే జోన్కి వస్తే.
ఈ విధంగా అయితే ప్లే జోన్కి అయితే తీసుకురావచ్చు సమ్మర్లో, ఎందుకంటే ఇక్కడ కూల్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనం కూడా షాపింగ్ చేసుకోవడానికి వాళ్ళకి వాళ్ళని అక్కడే ఉంచేసి మనం బయట కూడా షాపింగ్ చేసుకోవచ్చు. అంటే కొంచెం పెద్ద పిల్లలు అయితే, మరీ చిన్న పిల్లలు అయితే వదిలేసి వెళ్ళలేమనుకోండి. ఇంకా వాళ్ళు టైంపాస్ చేసేంతసేపు అక్కడే కూర్చోవడానికి ప్లేస్ ఉంటుంది కాబట్టి కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఈ విధంగా అయితే ప్రతి ఒక్క మాల్లో ప్లే జోన్ అయితే ఉంటుంది. ఫోరం మాల్లో అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇంకా ఇక్కడైతే మనం చూసినట్లయితే ఇక్కడ మనకి వెబ్తోని సంబంధించిందంటే స్పైడర్ది వెబ్ ఉంటుంది కదా, అలా ఒక గేమ్ అయితే అరేంజ్ చేశారు. దాంట్లో కూడా పిల్లలు వెళ్ళేసి బాగా ఎంజాయ్ చేశారు. అలా పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే ఇందులో బాగా అరేంజ్ చేశారు. ఇంకా ప్లే ఏరియా నుంచి బయటకు వచ్చాక ఇక్కడ బయట అయితే ఇలా హార్స్ మీద కూర్చోబెట్టి రైడింగ్ అయితే చేయించాము. అది కూడా బాగా ఎంజాయ్ చేశారు. మనం మినిమం ఎగ్జిబిషన్స్లో అన్నిట్లలో చూస్తే ఇలాంటి గేమ్స్ అన్నీ కామన్గా ఉంటాయి. సో ఇక్కడికంటే మనం ఎగ్జిబిషన్స్లో వాటిలో అయితే మనకి కొంచెం అమౌంట్ తక్కువ పడుతూ ఉంటుంది. కాకపోతే సమ్మర్లో కాబట్టి మాల్కి అలా తీసుకొచ్చాము. కానీ ఎగ్జిబిషన్స్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే గేమ్స్ ఎక్కువ ఉంటాయి, మనకి బడ్జెట్ కూడా తక్కువగా ఉంటుంది. సో పిల్లల్ని అయితే ఫుల్ ఎంజాయ్ చేయడానికి కూడా వీలు ఉంటుంది. తర్వాత ఇలా బాల్స్ గేమ్ అయితే ఫుల్ ఆడారు. చాలా ట్రై చేశారు కానీ ఒక్కడు కూడా వేయలేకపోయారు. చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళు ట్రై చేశారు బట్ ఏది వేయలేదు. అలా కూడా బాల్స్ గేమ్ ఆడి ఫుల్ ఎంజాయ్ చేశారు.
ఇంకా కార్డ్ తీసుకున్నాకైతే అన్ని గేమ్స్ ఆడిపించాం. మళ్ళీ ఒక రౌండ్ మొత్తం ఆడారు అన్నట్టు అన్ని గేమ్స్. ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. ఇలా మనం మాల్స్కి అయితే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళినా కూడా ఎండ అయితే ఉండదు, ఎందుకంటే కూలింగ్గా ఉంటుంది కాబట్టి మాల్స్లో అయితే ఎంజాయ్ చేయడానికి వీలుంటుంది. పిల్లలు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనం కూడా ఏదైనా షాపింగ్ చేసుకోవాలి ఆ టైంలో అంటే చేసుకోవచ్చు. సమ్మర్లో అయితే మాల్స్కి అయితే ఎక్కువ ప్రిఫర్ చేయండి. సో ఎక్కువ మనీ అయితే అవుతాయి, బట్ ఏంటంటే పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూలింగ్గా ఉండడానికి అయితే అలా బయటకు వెళ్ళాలి అనుకునే వాళ్ళైతే ఈ ప్లేస్కి అయితే రావచ్చు. లేదు ఇంకా మేము ఎక్కువ బడ్జెట్ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు ఎగ్జిబిషన్స్కి అలా వెళ్ళినా కూడా ఓకే. ఆ టైంలో కూడా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో వెళ్తాం కదా, అయినా కూడా వెదర్ అయితే వేడిగానే ఉంటుంది బయట. సో అందుకే మాల్స్కి అలా ప్రిఫర్ చేసాం. గేమ్స్ కూడా మనం ఎక్కువ కార్డ్ తీసుకోక ముందు కూడా ఆడిపించుకోవచ్చు పిల్లల్ని, మరి కార్డ్ తీసుకొని ఆడిపించాలని అయితే ఏమీ లేదు. సో ఓకే అనిపిస్తే వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, సమ్మర్ని అయితే బాగా గడపండి. అండ్ వాటర్ ముఖ్యంగా తీసుకెళ్ళడం మర్చిపోకండి. సమ్మర్ కదా, వాటర్ ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే.
ఇంకా మరిన్ని
ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోకైతే ఒక లైక్ వేసుకోండి.